Welcome to Waves Media Telugu. Kadapa జిల్లా ప్రొద్దుటూరులోని వై.ఎం.ఆర్ కాలనీలోని మూడు అంగన్వాడీ కేంద్రాలను తనిఖీ చేశారు రాష్ట్ర ఫుడ్ కమిషన్ చైర్మన్ విజయ ప్రతాప్ రెడ్డి. ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. అంగన్వాడీ కేంద్రాలు, ఎద్దుల సుబ్బమ్మ హైస్కూలుకు సందర్శించిన చైర్మన్ పాఠశాలలు, హాస్టళ్లలో ప్రభుత్వం సూచించిన మెనూను ఖచ్చితంగా పాటించాల్సిందే అంటూ సూచనలు ఇచ్చారు. మెనూ అమలులో నిర్లక్ష్యం వహిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని విజయ ప్రతాప్ రెడ్డి హెచ్చరిక. గతంతో పోలిస్తే హాస్టళ్లు, అంగన్వాడీల్లో గణనీయమైన మార్పులు వచ్చాయన్న చైర్మన్, ఎస్సీ బీసీ వెల్ఫేర్ హాస్టళ్లలో నాణ్యమైన భోజనాలు, కూరలు, చికెన్ మరియు గుడ్లు అన్నీ కూడా క్రమంగా అందిస్తున్నారా అంటూ పిల్లలను విచారించారు. ఫుడ్ కమిషన్ చైర్మన్ ప్రతాప్ రెడ్డి ప్రస్తుతం చాలా చోట్ల అన్ని స్కూల్స్, హాస్టల్స్, అంగన్వాడీ కేంద్రాలలో రుచికరమైన భోజన సదుపాయాలను పిల్లలకు అందించాలనే ఆకాంక్షతో ముందుకు వెళుతున్నట్టు food commission chairman Vijaya Pratap Reddy media ముందు తెలిపారు. మెనూ సక్రమంగా అమలు కావడంపై ఫుడ్ కమిషన్ హర్షం వ్యక్తం చేశారు.
లెవెన్. స్కూల్లో ఈరోజు లేదు కదా? లెవెన్. బాగుందా మీకు? బాగా చూసుకుంటాడా మీ సార్? ఎంతమంది ఉన్నారు స్ట్రెంగ్త్ మీ హాస్టల్లో? One twelve, all girls. ఇక్కడ ఇక్కడే ఉంటారు అందరూ? వేరే వేరే స్కూల్ వాళ్ళు ఉన్నారా? బాగుందా మీకు అక్కడ? మిల్క్ ఇస్తున్నారా మార్నింగ్? త్రీ టైమ్స్ చికెన్ వస్తుందా? ఈవినింగ్ స్నాక్స్ ఇస్తున్నారా? మిల్లెట్ చిక్కీ ఇస్తున్నారా? నైట్ ఫ్రూట్ ఇస్తున్నారా? నైట్ రెండు కర్రీలు చేస్తున్నారా? ఒక కర్రీ అంటే అంటే సాంబారు ఒక కర్రీ అట్లా చేస్తున్నారా? మీకు బాగా హ్యాపీనా? మీకు ఉప్మా తీసేసి ఎగ్ ఫ్రైడ్ రైస్, ఓకేనా? మంచి క్లాసులు బాగా చదువుకోవాలి. మీకు ప్రభుత్వం ఇంత మంచి అవకాశాలు ఇచ్చింది. ఇక్కడ భోజనాలు, అక్కడ భోజనాలు చూడండి, ఒక్క రూపాయి ఖర్చు లేకుండా మీకు ప్రభుత్వం అన్ని ఇస్తా ఉంది. మీరు చేయాల్సిన పని మంచి చదువుకోవడమే. మీకు బట్టలు ఉతుకునే పని ఇంకా వేరే లేదు కదా, కాబట్టి మీరు బాగా చదువుకోవాలి, ఓకేనా? ట్యూషన్ మాస్టర్స్ వస్తారా? వస్తారా? వెరీ గుడ్, వెరీ గుడ్, బాగా చదువుకోండి. All the best, all the best. Go go.
Government building sir, rent free. కానీ
మరి దాదాపు రెండు వందల యాభై మంది ఆడ పడిస్తే వీళ్ళు రెండు కలిపి వన్ ట్వంటీయా ఉందా?
వన్ ట్వంటీ ఉన్నారు రెండు హాస్టల్స్, రెండు హాస్టల్స్ కలిపి వన్ ట్వంటీ ఉన్నారు.
అన్ని అంటే బాత్రూమ్స్ అన్ని ఉన్నాయా?
లేవు సార్, మనం ఇది ఎస్బి ఎస్బిఎం కింద రాసినాం కొత్త
ఎట్లా అప్స్టైర్ కింద రెండు ఉన్నాయా?
అప్స్టేర్ కాదు సార్, పక్కన ఇంకొకటి కూడా కట్టవచ్చు.
మరి అకామిడేషన్ చెప్తున్నారు కదా ఫ్రెండ్స్ వాళ్ళు.
ఈ ప్రైవేట్ బిల్డింగ్స్ ఇక్కడ ఈ ప్రైవేట్ ఓనర్స్ ఏం చేస్తున్నారంటే ఎక్కువ అమౌంట్ అడుగుతున్నారు సార్. నాలుగు లక్షల రూపాయలు, ఎనభై వేలు, తొంభై వేలు. అంటే గవర్నమెంట్ నామ్స్ ప్రకారమే మనం రెంట్ ఫిక్స్ చేస్తాం కార్మిక
మరి వన్ ట్వంటీ ఫైవ్ రావడం జరిగింది. ఇక్కడ ఆ స్మార్ట్ చికెన్ కూడా, స్మార్ట్ కిచెన్ కూడా మన జమ్మలమడుగులో వస్తూ వస్తూ చూసాము. చాలా బాగుంది. అక్కడ భోజనాలు కూడా బాగా అంది అందిస్తా ఉన్నారు. ఈ మన ప్రొద్దుటూరులో కూడా ఆ విధంగా చేస్తే ఇంకా కొంచెం పిల్లలకు మంచి నాణ్యమైన ఆహారం ఇచ్చేదానికి ఆస్కారం ఉంటుంది. ప్రభుత్వం మంచి నిర్ణయం తీసుకుంది ఈ విషయంలో. అలాగే ఇక్కడ ప్రొద్దుటూరులో ఈ అంగన్వాడీస్కి ఇచ్చే ఎగ్స్ కొంచెం చిన్న సైజు ఉన్నాయి. అది ఆ కాంట్రాక్టర్తో కూడా మాట్లాడాము. ఆ ఇంకొకటి ఏంటంటే ఈ ఇదే ఈ కాంట్రాక్టర్లు సరిగా సైజు ఇవ్వక అంగన్వాడీ వర్కర్లు వాళ్ళు చిన్న వాళ్ళు, ఆ ఆటో వాళ్ళు వచ్చి దించేసి వెళ్ళిపోతారు. ఆ వాళ్ళు తీసుకోకపోతే ఏ ఒకటి పెట్టండి అమ్మా అది ఇదని వాళ్ళని రొప్పుతారు అనమాట. చిన్న వాళ్ళు కదా వాళ్ళు, వాళ్ళు అట్లా కొన్ని ఇబ్బందులు ఎదురవుతా ఉన్నాయి అంగన్వాడీ వర్కర్లకు కూడా. ఆ ఉద్దేశంతో ప్రభుత్వం కూడా ఇది ఆ రాబోయే కాలంలో అంటే మోస్ట్లీ ఒక వన్ మంత్ లో కోళ్ల ఫారాల ఫార్మర్స్ కే ఈ ఎగ్స్ కాంట్రాక్ట్స్ ఇవ్వబోతా ఉంది. వీళ్ళు నష్టపోతా ఉన్నారు. వీళ్ళు ఏంటంటే ఏదో ఇప్పుడు ఒకటి తప్పు జరుగుతా ఉంటే ఆ తప్పు జరగకుండా ఉండేదానికి ఏ విధంగా నిర్ణయం తీసుకోవాలా అని ప్రభుత్వాలు కొన్ని సూచిస్తాయి. అది ఆలోచించాలి ప్రతి ఒక్కరు కూడా. అందుకే మేము చెప్తున్నాం ఈ విషయాలలో అంగన్వాడీ వర్కర్లు అయితేనేంటి, ఇంకా ఏ ఎవరైనా కానీ వాళ్ళు చేసే పని నిబద్ధతతో జాగ్రత్త చేస్తేనే వాళ్ళ ఉద్యోగాలు ఇంకోటి ఇంకోటి కంటిన్యూ అవుతాయి. లేదంటే ఆ ప్రభుత్వం వేరే ఆల్టర్నేట్లోకి వెళ్ళిపోతా ఉంది. అందుకని ప్రతి ఒక్కటి కూడా జాగ్రత్తగా ఈ విధంగా కేర్ఫుల్ గా ఇవ్వాలా. ఇవి ఆ మనకు ఇచ్చే పేదవాళ్ళకి ఇచ్చే ఆహారానికి సంబంధించిన పథకాల మీద ఈ ఏపీ స్టేట్ ఫుడ్ కమిషన్ అనేది పనిచేస్తుంది. ఒక క్వాషి జ్యుడిషియల్ పరిధి ఇది. ఒక సివిల్ కోర్టు కలిగిన విధి విధానాలు, అధికారాలు కలిగి ఉంటుంది ఏపీ స్టేట్ ఫుడ్ కమిషన్. ముఖ్యంగా ఏపీ స్టేట్ ఫుడ్ కమిషన్ అనేది రేషన్ షాపులలో ఇచ్చే బియ్యము, ఆ ఇచ్చే మిగతా కమిటీస్ అవన్నీ కూడా, అలాగే ఐసిడిఎస్ అంగన్వాడీ వ్యవస్థలో ఇచ్చే pregnant and lactating and take home ration ఇచ్చే చిన్నపిల్లలు, ప్లస్ అక్కడ ఇచ్చే భోజనాల విషయాల మీద, అలాగే ఎండిఎం డొక్కా సీతమ్మ బడి భోజన పథకానికి సంబంధించి మధ్యాహ్న భోజన పథకాన్ని పర్యవేక్షిస్తాం. All welfare hostels, S C S T B C minority ఇవన్నీ కూడా గురుకుల పాఠశాలలు అన్ని కూడా ఏపీ స్టేట్ ఫుడ్ కమిషన్ అనేది పర్యవేక్షిస్తుంది. చివరగా ప్యూర్లీ కేంద్రం ఇచ్చే ప్రభుత్వ పథకము ఫస్ట్ డెలివరీకి ఐదు వేల రూపాయలు, సెకండ్ డెలివరీ గర్ల్ బేబీ అయితే కనుక ఆరు వేల రూపాయలు ఇచ్చే పథకాల మీద మాత్రమే ఏపీ స్టేట్ ఫుడ్ కమిషన్ అనేది పనిచేస్తుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మిళితంగా ఇచ్చే ఉచిత ఆహారం మాత్రమే మా పరిధిలోకి వస్తుంది. ఇవన్నీ కూడా అవే అన్నమాట. అది ప్రజలందరూ కూడా గమనించాలా. ఫుడ్ కమిషన్ కదా అని చెప్పేసి హోటల్స్, రెస్టారెంట్లు, ఆయిల్స్, చికెన్ షాపులు, ఈ ఫుడ్కి సంబంధించిన అన్ని అడుగుతూ ఉంటారు మమ్మల్ని. కానీ అవన్నీ మా పరిధి కాదండి. దానికంతా ఫుడ్ సేఫ్టీ వాళ్ళు అట్లా ఉంటారు. ఇంకొకటి ఏంటంటే ఈ బియ్యం కూడా ఎక్కడెక్కడో పోతా ఉన్నాయి, మీరు చూడడం లేదంటారు. అదంతా ఎన్ఫోర్స్మెంట్ డిపార్ట్మెంట్ అండి. మేము ప్రజలకు ఇచ్చేటి సవ్యంగా చేరుతున్నాయా లేదా అనేది మాత్రమే మా ఫుడ్ కమిషన్ పరిధి. అది అవి లారీ లారీ లోడ్లు పోతా ఉన్నాయి, వీళ్ళు చూడరు అంటే అది మా పరిధి కాదు. అది జాయింట్ కలెక్టర్లు, ఎన్ఫోర్స్మెంట్ వాళ్ళు, సివిల్ సప్లైస్ వాళ్ళు, వీళ్ళంతా దా దాని మీద పర్యవేక్షించాలి. యాక్చువల్గా మేము పబ్లిక్ సక్రమంగా చేరుతున్నాయా లేదా అనేది మాత్రమే పర్యవేక్షిస్తాం.
ఇక్కడ బాగానే ఉందండి ఆ ఎగ్ విషయం తప్ప. ఆల్మోస్ట్ ఆల్ అంగన్వాడీ వరకు దాదాపు ఒక నాలుగు ఐదారు అంగన్వాడీ చూసాం, ఒక రెండు రేషన్ షాప్ చూసాం. ఇంకా రేషన్ షాప్స్ అంటే మీకు తెలియంది కాదు, మీకు నేను వస్తా ఉన్నానండి ఆల్రెడీ ఇది ప్రోటోకాల్ నాది, ఆల్రెడీ జిల్లా అందరికీ తెలుసు. ఎందుకంటే అది ముందుగా చెప్పి అంటే ఒక రోజు ముందైనా తెలుస్తుంది అనమాట అది. కాబట్టి వాళ్ళు కొంతమంది షాపులు మూసేసే ఉంటారు, అన్యాయం చేసేవాళ్ళు, తప్పులు చేసేవాళ్ళు. కొంతమంది ఇప్పుడు నాగిరెడ్డి గారు అని ఒక ఆయన చూసాం, చాలా బాగుంది. ఇంకొకటి తను లక్ష్మీనారాయణ అని ఆయన్ని చూసాం, పర్వాలేదు బాగానే ఉంది. అంటే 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 మేము వస్తున్నామని బాగా చేసిండొచ్చు. ఇంకోటి మా మేము పోయి ఏం చూస్తామండి, పబ్లిక్ గా పోయి ఏమన్నా డబ్బాలు పెడుతున్నారా, లేకుంటే స్టాక్స్ వేరియేషన్ ఎలా ఉంది, పదిహేడు రూపాయలు డబ్బులు తీసుకుంటున్నారా, ఇరవై తీసుకుంటున్నారా, ఇవే పర్యవేక్షిస్తాం. అందుకనే నేను ఆ రేషన్ షాప్ కి సంబంధించిన ఆ ఓనర్, ఆ డీలర్ ఆ డీలరు ఫోన్ పేలో ఉండే క్యూఆర్ కోడ్ ను జిరాక్స్ చేసి స్క్రీన్ షాట్ చేసి జిరాక్స్ చేసి కడిపిమ్మని చెప్పాను మేము. రేపు ఎవరైనా కానీ దానికి ఫోన్ పే పదిహేడు రూపాయలు కొట్టచ్చు, ఆ మూడు రూపాయల గొడవ ఉండదు. ప్లస్ రిసిప్ట్ ఇవ్వాలండి, డీలర్ రిసిప్ట్ ఇవ్వాలండి ఖచ్చితంగా. ఎందుకు రిసిప్ట్ ఇవ్వకుండా ఉంటే వాళ్ళు చక్కెర తీసుకోకుండా చక్కెర తీసుకున్నట్టు కొట్టి ఆ చక్కెరను వాళ్ళు వేరే విధంగా వాడుకునేదానికి ఉంది. చక్కెర అంటే పెద్ద రేట్ లేదు. రేపు రాబోయే కాలాలలో చాలా ఉన్నాయి వచ్చేటివి, కందిపప్పు కానీ ఇట్లా అట్ట గోధుమ పిండి కానీ ఇవన్నీ కూడా వాళ్ళు ఇవ్వకుండా వాళ్ళు వద్దన్నప్పుడు ఇచ్చినట్టు దాంట్లో కొట్టేసి అవి సపరేట్ తీసుకుపోయి బ్లాక్ బ్లాక్ మార్కెట్ పోయేదానికి అవకాశాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా కట్టడి చేయాలని చెప్పి చెప్తా ఉన్నా. ఇది భోజనానికి సంబంధించిన కార్యక్రమాలు ఇవన్నీ కూడా. ఇవి అధికారులు కక్కుర్తి పడకుండా జాగ్రత్తగా వాళ్ళు ఆ పేద బడుగు బలహీన వర్గాలకు, పేద ప్రజలకు, మనకు మెయిన్ అండి, మనకు ఈ ప్రభుత్వ స్కూల్స్ కానీ అంగన్వాడీ సెంటర్లకు కానీ ఎవరు కార్లు వేసుకొని రారు పిల్లల్ని తీసుకొని, పేదవాళ్ళే వస్తారు. ఆ పేదవాళ్లకు వాళ్ళ కడుపులు కొట్టకుండా వాళ్ళకి సక్రమంగా భోజనాలు ఇవ్వండి అనేది ఏపీ స్టేట్ ఫుడ్ కమిషన్ అనేది చెప్తా ఉంది. కాబట్టి అర్థం చేసుకోవాలి అధికారులు కూడా. ఎక్కడెక్కడ ఏమేమో లంచాలు దిగించాలి, ఏమో జరుగుతా ఉన్నాయి, ఇక్కడేమో ఇది ఇది ఇదిగా అనుకోవచ్చు, కాదండి. ఇది అన్నాలు పెట్టే కార్యక్రమాలు, వాళ్ళ కడుపులు నింపే కార్యక్రమాలు. ఇక్కడ కక్కుర్తి పడితే పాపాలు పడిపోతారండి. అధికారులు జాగ్రత్తగా ఎక్కడ ఇటువంటి పొరపాటు చేయకుండా సక్రమంగా పనిచేసి ఈ ఈ కార్యక్రమాలను నిర్విఘ్నంగా మంచిగా నడుపుతారని నేను అందరినీ మనస్ఫూర్తి కోరుకుంటాను. Thank you.
Sir, మామూలు తనిఖీలో భాగంగా వచ్చినారా? ఏదైనా కంప్లైంట్ల విధంగా?
ఏం కంప్లైంట్ ఏం లేవండి, వేరే దగ్గర అక్కడక్కడ ఉంటాయి కానీ కంప్లైంట్లు అంటే మేము ఆ రూట్లో పోయినప్పుడు ఆ కంప్లైంట్ అంతా లిస్టు తీసుకుంటామండి. ఒక జిల్లా పోయేటప్పుడు ఆ జిల్లాలో ఆ రూట్లో పోయేటప్పుడు మేము పోయి ఎంక్వైరీ చేసుకుంటాం. ఇప్పుడు తాళ్ళపాకలో వెళ్ళాము, ఒక గుడ్డు బాగాలేక పిల్లలకి ర్యాషెస్ వచ్చాయి, ఆ దాని మీద వెళ్ళాను నేను. ఆ రూట్లో పోయాను కాబట్టి వెళ్ళాను, లేకపోతే అధికారులకు పంపిస్తాం మేము. ఏదైనా మాకు ఏపీ స్టేట్ ఫుడ్ కమిషన్ అయితే ఒక వాట్సాప్ నెంబర్ కలిగింది, nine four nine zero double five triple one seven. ఈ నెంబర్కు ఏదైనా కానీ వీడియోల రూపంలో ఎక్కువ అవకాశాలు ఉంటే పెడితే కానీ మేము తక్షణం అధికారులకు పంపించి చర్యలు తీసుకుంటాం. దాని మీద ఏమైంది ఏంటంటే రిపోర్ట్ తెప్పించుకుంటాం. ఫోటోలో అవకాశం ఉంటే, ఇంకా మరీ లేదంటే బ్రీఫ్ గా జాగ్రత్తగా అంత మ్యాటర్ రాసి అడ్రస్ డీటెయిల్స్ అన్ని పెడితే కనుక దాన్ని మేము అధికారులకు పంపించి దాని మీద రిపోర్ట్ తెప్పించుకుంటాం. అంటే అది ఆ ఆ కంప్లైంట్ వల్ల న్యాయం జరుగుతుందా లేదా పక్కన పెడితే అలర్ట్ అవుతారు.
అరే ఈ విధంగా పోతా ఉన్నాయి, ఈ విధంగా కంప్లైంట్ వస్తాయి, ఎంక్వైరీలు జరుగుతాయి అని కొంచెం జాగ్రత్తగా ఉండాలని అన్నా కొంచెంలో కొంచెమైనా అలర్ట్ అవుతారనేది మెయిన్ కాన్సెప్ట్. మేము దాదాపు ఇప్పటికి ఒక ఒక రెండు వేల మూడు వేల కంప్లైంట్లు పెట్టండి, ఏదో రెండు మూడు నాలుగు ఐదు తప్ప మిగతా అన్ని బాగా ఇస్తా ఉన్నారు, సాటిస్ఫైడ్ అని రాసి పంపిస్తా ఉంటారు అధికారులు ఎక్కువ శాతం. మేము ఆ రూట్ లో పోయినప్పుడు మాకు ఆ కంప్లైంట్ ఉంటే ఆ జిల్లాలోకి అవి పట్టుకొని పోతాం ఎర్లీగా వచ్చేటి ఏమైనా. అట్లా ఇప్పుడు ఆ ఐదు రోజుల పర్యటన కడప జిల్లా, ఇది లాస్ట్ నియోజకవర్గం, ఎనిమిదో నియోజకవర్గం, ఇది అన్ని తిరిగాము. డెప్త్ పోలేమండి, ఎందుకంటే టైం తక్కువ ఉంటుంది. అంటే మాకు ఇట్లండి ఏంటంటే అధికారులు వాళ్ళు ఉండాలి, ఆల్ డిపార్ట్మెంట్స్ వాళ్ళు డిస్ట్రిక్ట్ ఆఫీసర్లు, వాళ్ళకి అన్ని పనులు పోగొట్టుకొని మా వెనకబడి తిరగాలంటే పాపం వాళ్ళు కూడా వర్క్ లోడ్ ఉంటుంది. ఎందుకంటే స్టాఫ్ తక్కువ ఉన్నారు అన్నిట్లో, ఫుడ్ సేఫ్టీలు అయితేనేంటి, లీగల్ మెట్రాలజీ అయితేనేంటి, డిఎస్ఓ ఆఫీస్లో అయితేనేంటి, స్టాఫ్ కొంచెం బైఫర్కేషన్ అయినా కొంచెం తక్కువ ఉన్నారు, అపాయింట్ చేయలేదు అందరినీ. అప్పుడు కొన్ని ఇబ్బందులు వస్తూ ఉన్నాయి. అవి అందుకోసం మేము ఏదో షార్ట్ విజిట్స్ పెట్టుకొని ఏదో అట్లా కొంచెం జాగ్రత్తగా వాళ్ళకి సజెషన్స్ ఇచ్చి ఏదైనా పొరపాటు ఉంటే, ఇప్పుడు మన స్కూల్లో ఉంది, మన స్కూల్లో వారానికి ఒక టీచర్ని, రోజు ఒక టీచర్ని పెడతా ఉన్నాం, ఇద్దరు టీచర్ని పెడతా ఉన్నాం. మేము వారానికి ఇద్దరిని కంటిన్యూ పెట్టండి, ఆ దాల్ అనేది కొంచెం అడ్జస్ట్ చేసుకోవచ్చు, సాంబార్ అప్పుడు కొంచెం తక్కువ వేసి పప్పు అప్పుడు ఈ దాల్ తీసుకు అక్కడ వేసుకోండి, ఏడు పాయింట్ ఐదు ఎంఎల్ వాడాలా, దా సాంబార్ అప్పుడు ఎక్కువ అవసరం లేదు, దాంట్లో ఒక టూ పాయింట్ ఎంఎల్ అట్లా ఒక స్టూడెంట్ అది మిగిలిచ్చి బిర్యానీ రైస్లు వేయండి, టేస్ట్ వస్తుంది అని మా తోచిన సలహాలు, మాకు వచ్చిన మా అనుభవాల మీద మేము కొన్ని కొన్ని ఐడియాలు ఇస్తూ జాగ్రత్తగా ముందుకెళ్తా ఉన్నాం.
గత మూడు నెలల క్రితము రామేశ్వరం మున్సిపల్ హై స్కూల్లో దాదాపు పన్నెండు మంది పిల్లలు సాంబార్లో బల్లి పడి బల్లి పడి తిని ఇబ్బంది పడ్డారు.
బెడ్డెడ్ బలి
అక్కడికేమో మీరు వెళ్ళే పరిస్థితి?
లేదండి, లేదు లేదు, అట్లా వెళ్ళట్లేదు. ఇప్పుడు అయిపోయింది లంచ్ బ్రేక్ మాకు. యాక్చువల్గా ఇప్పుడు మళ్ళీ మైదుకూరులో కొన్ని ఉన్నాయి, లాస్ట్లో మొన్న మిస్ అయ్యి అవి చూసుకొని మేము వెళ్ళిపోవాలి.
ప్రభుత్వం ఏర్పడినాక మీకు ముందు gun one plus one gunman తీసేసి మళ్ళీ మీరు కోర్టు పోయిన తర్వాత మళ్ళీ వన్ ప్లస్ వన్ గన్మెన్ మీకు పోవడం జరిగింది సార్. ఎప్పుడు లోపల మీకు మళ్ళీ హ్యాండ్ అవుతుంది?
టూ వీక్స్ ఇచ్చారండి, టూ వీక్స్ లోపల ఇస్తారు.
ప్రభుత్వం మీకు సహాయ సహకారాలు అందిస్తుంది సార్.
ఏం లేదు, నేను నేను చేసేది మంచి చేస్తా ఉన్నా, నేను ఎక్కడ పొరపాటు చేయడం లేదు, జాగ్రత్తగా పోతా ఉన్నా. నేను నేను తప్పులు చేసింది ఎప్పుడో పోయినవాడిని కాబట్టి నిలబడి ఉన్నా. అయినా కానీ ఈ ప్రభుత్వం కూడా మంచి చేస్తా ఉన్నాడు, బాగానే ఉన్నాడు అని చెప్పి నన్ను ఎక్కడ డిస్టర్బ్ చేయడం లేదు, నా పని నేను చేస్తాను.
చాలా మంది దగ్గర ఉండే ఆలోచన ఏంటంటే అందరూ కార్పొరేషన్ సంబంధించిన వాళ్ళు, కమిషన్ సంబంధించిన వాళ్ళు లేరు, కానీ ఫుడ్ కమిషన్ చైర్మన్ సార్ ఒక్కరే ఉన్నారు.
కమిషన్
ఇది.
అంటే లా లాజిక్ చెప్తాను, కార్పొరేషన్ డిఫరెంట్, కమిషన్ డిఫరెంట్. ఇది quasi judicial, five years tenure. రెండు వేల పదిహేడులో జేఆర్ పుష్పరాజు గారిని మన ముఖ్య ప్రస్తుత ముఖ్యమంత్రి వాళ్ళు నియమించారు. ఆయన రెండు వేల ఇరవై రెండు వరకు ఉన్నారు. రెండు వేల ఇరవై రెండులో నన్ను నియమించారు. ఏమంటే నేను కొంచెం అన్ని వీడియోస్ అవేర్నెస్ కోసం సోషల్ మీడియాలో పెట్టబట్టి కొద్దిగా ఏదో వచ్చింది, కానీ నేను ఏదో తిని పండుకుంటానంటే నాకు ఎవరు నన్ను అడిగేవాళ్ళు లేరు. యాక్చువల్గా ఈ ఫుడ్ కమిషన్ అనేది రెండు వేల పదిహేడులో ప్రారంభమైంది, ఆల్ ఇండియా వరల్డ్. ఇది సెంట్రల్ గవర్నమెంట్ మేము ఇస్తున్న స్కీమ్స్ కు మాకు ఒక కమిషన్ కావాలి. అన్నిట్లో పార్టిషన్ ఉందండి నేను చెప్పిన అన్నిట్లో. అప్పుడు మాకు ఒక కమిషన్ కావాలంటే ఇది ఏర్పాటు చేశారు రెండు వేల పదిహేడులో. జేఆర్ పుష్పరాజు, స్వర్గీయ జేఆర్ పుష్పరాజు గారు ఫస్ట్ కమిషన్ చైర్మన్ గా ఉన్నారు. రెండు వేల ఇరవై రెండులో నేను ఉన్నా, రెండు వేల ఇరవై ఏడు మార్చి వరకు ఉంటారు. దీంట్లో టెన్యూర్ ఇది ఫైవ్ ఇయర్స్, ఎవరు తీయలేరు. ఏదైనా ల్యాబ్స్ ఉంటే తీస్తారండి, ఏదైనా అంటే కాజెస్ బలమైన కారణాలు ఉంటే కన్నా వాటి మీద మా మీద చర్యలు తీస్తారు. అవేమి నా దగ్గర ఏం లేవు, అవకాశం కూడా లేదు. కాబట్టి రెండు వేల ఇరవై మూడు ఇరవై ఏడు మార్చి వరకు నేను ఈ పదవిలో కొనసాగుతాను. ఓకేనండి, thank you, thank you very much.